ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భగవద్గీత. దృక్స్వరూపమగు ఆత్మ దృశ్యమును ఏమాత్రము అంటకనున్నది. బహిరంతశ్చ భూతానామచరం చరమేవ చ సూక్ష్మత్వా తదా విజ్ఞేయం దూరస్థం శాంతికే చ తత్. భగవంతుడచ్చట కలడు అను ప్రశ్నకిచట సమాధానమసంగబడినది. సమస్త చరాచర ప్రాణికోట్ల యొక్క వెలుపల లోపల కూడా పరమాత్మ యున్నారని ఇచ్చట స్పష్టీకరించబడినది. కావున జనులు తాము చేయు పాపపుణ్యములను భగవానుడు అతి సమీపముగానేయుండి చూచుచున్నారని ఎరింగి పాపకార్యములను చేయరాదు. ఇక్కడ భగవంతుడెచ్చట కలడు అను ప్రశ్నకిచ్చట సమాధానమసంగబడినది. సమస్త చరాచర ప్రాణికోట్ల యొక్క వెలుపల లోపల కూడా పరమాత్మయున్నారని స్పష్టీకరించబడినది. మరి మనకి భగవంతుడు ఎక్కడ ఉన్నాడు? అగోచరుడు, కనపడకుండా ఎక్కడో ఉన్నాడు అని మన యొక్క అపోహలు మన లోకములో ప్రతి ఒక్కరికి కూడా భగవంతుని యొక్క ఉనికి, భగవంతుని యొక్క స్వరూపము తెలుసుకునేది కాదు, అది పొందేది కాదు, మనం చూసేది కాదు అని. వాస్తవంగా మన అపోహలు కూడా నిజమే. ఎందుకు అంటే మనం శరీరమే మనమై ఉన్నప్పుడు, శరీర పరిధిలోనే మన జ్ఞానం ఉన్నప్పుడు, ఈ శరీర పరిధిలో ఉన్న జ్ఞానం అనేది వాస్తవమైన సర్వవ్యాపకమైన తత్వాన్ని చూసేదానికి ఎటువంటి పరిస్థితుల్లో కూడా వీలుపడని పని. ఎందుకు అంటే శరీరం అనేది పరిధికి సంబంధించిన యొక్క రూపకం కాబట్టి ఆ పరిధికి సంబంధించిన భావనలే మనకి కదులుతూ ఉంటాయి. మన సంకల్పం ఈ శరీరమే నేను అనుకోని శరీరం కాడించే కదిలే సంకల్ప రూపకంతో కదిలే ప్రతి ఒక్క కదలిక అవి ఒక అలరూపకంగా కదిలి మన లోన మళ్ళీ అలరూపకం ఏ తీరుగా అలలాగానే మళ్ళీ సముద్రంలో కలిసిపోయినట్టుగానే మన సంకల్పం మనలో నుంచే కదిలి మళ్ళీ మనలోనే లయమైపోతూ ఉంటుందన్నమాట. అందువల్ల ఏదైనా సరే భగవత్ స్వరూపాన్ని ఎచ్చటనున్నాడు, ఏ విధంగా ఉన్నాడు చూడాలి అంటే ఈ శరీరం నేను అనుకున్న జ్ఞానం ఎట్టి పరిస్థితుల్లో కూడా చూడలేదు. అంటే మనస్సు అనేది మనస్సుకి గోచరము కానిది, కంటికి కనపడని వస్తువు. అటువంటి ఈ శరీరానికి సంబంధించిన చూసే యొక్క కన్ను కానీ, ఈ శరీరానికి సంబంధించి ఆలోచన చేసే మనస్సు కానీ, ఈ రెండూ కూడా వాస్తవంగా భగవంతుని యొక్క స్వరూపాన్ని చూడనే చూడలేవు. అయితే ఇక్కడ భగవంతుడు ఎచ్చట ఉన్నాడు అని మనకి ఆలోచనకి భగవానుడు ద్వారా మనకి ఇక్కడ తెలియజేయటం జరిగింది. సమస్త చరాచర ప్రాణికోట్ల యందు వెలపలాలోన కూడా నిండి నిబిడీకృతమై ఉన్నాడు అని మనకిక్కడ తెలియజేయటం జరిగింది. మరి ఏ విధంగా మనం చూడగలుగుతాము అంటే ఒకే వస్తువు కదులుచును కదలకయో ఎట్లుండగలదు? మనం ఒక దృష్టాంతాన్ని తీసుకుందాం. స్వప్నములో మనుజుడు మనం స్వప్నములో స్వప్నలోక దృష్ట్యా కదులుచున్నను వాస్తవకంగా తన పడకపై కదలకనే పరుండి ఉన్నాడు కదా. మనం స్వప్నం ఒక కలగనేటప్పుడు ఆ కలలో అనేక రకాల యొక్క సమస్యలు, అనేక రకాల యొక్క కదలికలు, అనేక రకాల యొక్క వికారాలు ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉంటుంటాం కలలో. అయితే మనం ఎక్కడున్నాము? ఒకే సాట పడుకొని ఉన్నాం, అంటే ఒకే మంచం మీద మనం పరుండి ఉన్నాం కదా. అటువంటప్పుడు ఏ విధంగా మరి ఈ కదిలే దాంట్లో కదలని దాంట్లో ఏ విధంగా ఉన్నాడు అనే విషయాన్ని మనం చూసుకున్నట్లయితే మన కల దృష్టాంతం అంటే కలలో కల్పింపబడ్డదై ఏదైతే ఉన్నదో అది ఎప్పుడూ కలని మనం అనుకుంటాము అంటే జాగ్రత్త వచ్చినాక ఈ కలలో కల్పింపబడింది కళ అని మనం దాన్ని తేలికగా తీసేసుకోగలుగుతాం. అదేవిధంగా ఇక్కడ వాస్తవకంగా కదులుచున్నను వాస్తవముగా బ్రహ్మం స్వరూపమున బ్రహ్మరూపము నిశ్చలముగానే పరమాత్మ వెలయుచున్నారు. అంటే ఈ కదలికలనేది ఏ విధంగా కదులుచున్నను కదిలే చరాచర, కదిలే వస్తువు కదలని వస్తువు అంటే ప్రాణికోటి సముదాయం మొత్తం కదులుతూ ఉంటుంది. ఇక్కడ అనేక రకాలుగా ఈ కొండలు రా రాతి యొక్క విధానం ఎయ్యి కూడా కదలకుండా ఉంటాయి. మరి కదిలే దాంట్లో కదలకుండా ఉండేదాంట్లో కూడా ప్రాణికోటి సముదాయంలో కూడా భగవంతుని యొక్క స్వరూపము ఉన్నది అని మనకి ఇక్కడ తెలియజేయటం జరిగిందన్నమాట. ఏ విధంగా అందుకనే స్వప్న దృష్టాంతం, మనం స్వప్నం కలగనేటప్పుడు కదలకుండా కూడా ఒకే చోట పడుకొని ఉన్నప్పుడు కూడా కలలో అనేక రకాల చిత్ర విచిత్రాలు ఏ తీరుగైతే మన కలలోకి వస్తూ ఉంటాయో కదులుతూ, ఆ విధంగా కదలందే మనమయ్యే ఉన్నాము, కదిలేది కూడా మనమయ్యే ఉన్నాం. అందువల్ల ఈ రెండింటికి కూడా ఆధారమైన స్వరూపము సాక్షి మాత్రంగా చూసే యొక్క భగవంతుని యొక్క ఆత్మ యొక్క స్వరూపం యొక్క ఆధారంతో ఈ రెండు ఉండి, అటువంటప్పుడు కదిలే దాంట్లో ఉంది, కదలని దాంట్లో కూడా ఆ విధంగా ఉన్నదన్నమాట. అయితే ఈ ఇంకా మనం దృష్టాంతంగా వాస్తవమైన పరమాత్మ యొక్క స్వరూపాన్ని మనం తీసుకోవాలి అంటే మన కనపడే ఈ దృశ్య రూపకములో ఆకాశం అనేది స్థూలాకాశము, మనకే గోచరం, జ్ఞానానికి గోచరమయ్యేది ఈ స్థూలాకాశము కనపడుతూ ఉన్నది. ఈ స్థూలాకాశము కన్నా కూడా ఇంకా మన అతి సూక్ష్మంగా ఉండేది చిత్తాకాశము. ఈ చిత్తాకాశం కన్నా కూడా ఇంకా అతి సూక్ష్మంగా ఉండే యొక్క స్వరూపం చిదాకాశం. ఆ చిదాకాశం అనే ఈ మూడు ఆకాశాలు కూడా ఒకదానికంటే మరి ఒకటి సూక్ష్మతరములైనవి. వీనిలో మూడవది యగు చిదాకాశమే జ్ఞేయమగు పరబ్రహ్మ వస్తువు. కావున ఆ వస్తువు అత్యంత అతి సూక్ష్మమైనది. స్థూల దృష్టికి, ప్రాపంచ దృష్టికి, అజ్ఞాన దృష్టికి అది గోచరింపదు. ఒక జ్ఞాన నేత్రము చేతనే అయ్యది తెలుసుకొనబడగలదు. ఇక్కడ భగవంతుణ్ణి చూడాలి, భగవంతుణ్ణి మనం పొందాలి అంటే మొదట ముందు జ్ఞానం అనే నేత్రాన్ని, అంటే జ్ఞానాన్ని మనం సంపాదించితే తప్ప భగవంతుని యొక్క స్వరూపాన్ని పొందలేము అని, చూడలేము అని మనకు తేట తెల్లంగా అర్థమవుతూ ఉన్నది. ఈ ఏదైతే ఈ స్థూల దృష్టి అంటే ఈ శరీరమే నేను అనుకున్న ఇంద్రియ సమూహం ఏదైతే ఉన్నదో ఈ ఇంద్రియ సమూహంతో కూడుకున్న దృష్టే ఇక్కడ స్థూల దృష్టి. అయితే జ్ఞానం అనేది ఎటువంటిదంటే ఈ ఇంద్రియాదులకి ఈ శరీరానికి సాక్షి మాత్రంగా ఉండే యొక్క స్వరూపమే ఇక్కడ జ్ఞానం.
అప్పుడు సాక్షిగా ఉండే జ్ఞానం యొక్క ఆధారంతో ఈ ఇంద్రియాదులు మనస్సుతో కూడా కలుపుకొని సర్వం కూడా సర్వక్రియలు సర్వ కార్యకలాపాలు జరుపుతూ ఉన్నాయి అన్నమాట. అటువంటి జ్ఞానాన్ని మనం సంపాదించితే తప్ప భగవంతుని యొక్క స్వరూపాన్ని మనం చూడలేము, పొందలేము అని మనకిక్కడ తెలిసి తేటతెల్లంగా తెలియపరచడం జరిగింది. అయితే ఇప్పుడు మనం ఈ జ్ఞానాన్ని సంపాదించాలి అంటే ఎక్కడి నుంచి అన్నా తీసుకురావాలి అంటే ఎక్కడి నుంచి తీసుకురావాల్సిన పని లేదు. ఈ దేహములో అతి సూక్ష్మంగా ఉండి ఈ దేహ క్రియలకి కానీ ఈ ఇంద్రియాదులకు కానీ అన్నింటికీ సాక్షిగా చూసే యొక్క స్వరూపమే జ్ఞానం. ఆ రూపకమే మనము. అయితే ఆ రూపకము మనం అని మనకు తెలియక మనం ఏ రూపకం అనుకుంటున్నామంటే ఈ శరీరమే నేను అనుకొని ఆ ఈ శరీర పరిధిలోనే మన జీవితం మొత్తం గడుపు వేయుచూ జరుగుతూ ఉన్నది. శరీరమే నేను అనుకొని గడిపివేసే యొక్క ఈ స్థూల దృష్టికి జ్ఞానం అనేది గోచరించాలి అని అంటే అప్పుడు మంచి మంచి ఏదైతే పెద్దల దగ్గర ఈ ఏ విధంగా ఈ శరీరం కంటే అతి సూక్ష్మంగా ఉండే జ్ఞానాన్ని మనం తెలుసుకోవాలి, పొందాలి అంటే మహనీయులు, పెద్దలు, గురువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క ఏ విధంగా సాధన చేసి ఏ విధంగా ఆ మార్గాన్ని ప్రయాణం చేసి అటువంటి జ్ఞానాన్ని ముందు పొందారో అన్న విషయాన్ని వాళ్ళ ద్వారా తప్పనిసరిగా వాళ్ళని మెప్పించి కానీ వాళ్ళకి సేవ చేసి కానీ అటువంటి జ్ఞానాన్ని మనము కూడా పొందేదానికి తప్పనిసరిగా వీలు ఉన్నది. అయితే ముందు మనకి అసలు వాస్తవమైన ఈ విద్య ఎందు కానీ భగవంతుని యొక్క తత్వం ఎందు కానీ అంతకంటే ఇంకా వేరే నా జీవితానికి రెండవది లేదు అని దృఢ నిశ్చయము కలగనిదే వాస్తవమైన పరమాత్మ యొక్క స్వరూపం వైపు మన ఈ స్థూల దృష్టి తగ్గించుకొని స్థూల దృష్టి లేకుండా చేసుకునే దానికి వీలు పడనే వీలు పడదు. ఎందుకు అంటే ఈ స్థూలంలో ఈ స్థూలంతో కూడుకొని అనేక రకాలుగా ఆలోచనలు పరంపరలో మనం ఇదే శాశ్వతము అని కాంక్రీట్ కన్నా ఇంకా దృఢతరంగా కట్టుకొని ఉండ యొక్క ఈ అజ్ఞానం ఏదైతే ఉందో అది తొలగాలి అంటే అంత సులువైన పని కాదు. దృఢతరమైన దృఢమైన చిత్తం, దృఢమైన నిర్ణయం కలిగితే తప్ప వాస్తవమైన భగవంతుని వైపు మరలేదానికి మన జ్ఞానం వీలు పడదు. అందువల్ల ఎవరమైనా సరే భగవంతుని దగ్గరికి చేరుకోవాలి, భగవంతుణ్ణి ప్రత్యక్షంగా అనుభూతమనర్చుకోవాలి అని అంటే భగవంతుడు మనకంటే వేరుగా లేడు అన్న విషయం శాస్త్రాల ద్వారా కానీ మనకు తేటతెల్లంగా చెబుతుంది. అయినా మనం వేరుగానే జీవితం గడుపుతూ ఉన్నాం, జీవన విధానం సాగుతూనే ఉన్నది. కాబట్టి ఈ స్థూల దృష్టి అనేది మనకు పోవాలి అంటే ముందు మనము సొంతంగా విచారణ చేయాలి. ఏంది మన సొంతంగా విచారణ చేయాలి అంటే భగవంతుని యొక్క స్వరూపము శాశ్వతమైన స్వరూపము. ఈ స్థూలం అనేది, ఈ శరీరం అనేది అశాశ్వతమైన వస్తువు. మరి అశాశ్వతమైన వస్తువుతోటి శాశ్వతమైన వస్తువుని పొందేదానికి వీలు పడనే వీలు పడదు. కాబట్టి ఇది అశాశ్వతమనే విచారణ మనం బాగుగా చేసినప్పుడు ఈ శరీరం అనేది శాశ్వతమైనది కాదు, ఇది మధ్యలో కల్పింపబడింది. మధ్యలో కల్పింపబడి కొంతకాలం ఉండి తర్వాత మళ్ళీ లేకుండా పోతూ ఉన్నది. కాబట్టి ఈ పుట్టి పెరిగి లేకుండా పోయే యొక్క ప్రక్రియ ఈ కథ ఈ మార్పులు చేర్పులకి సంబంధించి ఆధారమైన స్వరూపం ఏదియో అదే వాస్తవమైన శాశ్వతమైన వస్తువు అని పెద్దలు కానీ శాస్త్రాలు కానీ మనకు చెప్పేటప్పుడు అది ఏ విధంగా ఉన్నది ఆధారమైన వస్తువు, ఆ శాశ్వతమైన వస్తువు ఎక్కడ ఉన్నది, ఎట్లా తెలుసుకోవాలి అని దృఢ నిర్ణయము కలిగినప్పుడు ఈ శరీరం అనే దాని మీద విరక్తి భావన మనకి, ఈ శరీరంతో సంబంధించిన ఆలోచనలు, ఈ శరీరానికి సంబంధించిన వ్యవహారం ఏదైతే ఉందో ఇది మొత్తం కూడా ఈ అశాశ్వతం కాబట్టి ఈ అశాశ్వతమైన జీవితం నాకు అవసరం లేదు. ఎప్పుడూ శాశ్వతమైన వస్తువు యొక్క స్వరూపాన్ని ఏ విధంగా నేను పొందాలి అని దీని మీద విరక్తి ఎప్పుడైతే మనకు కలుగుద్దో, దీని మీద వైరాగ్యం అనేది ఎప్పుడైతే మనకు తయారవుద్దో, ఇది ఎవరికి వాళ్ళకే సం సొంతంగా తయారు కావాలి ఇటువంటి భావన, ఇటువంటి యొక్క ఆలోచన. ఇది ఒకరు చెబితే వచ్చేది కాదు. తన మీద తనకు విరక్తి కలగటం అంటే తన్ను తాను కనీసం ఏమైనా సరే ఈ శరీరం చివరికి పోయినా సరే నాకు కావాల్సింది ఆ పరమాత్మ యొక్క స్వరూపం తప్ప రెండోది లేదు. అంటే శాశ్వతమైన వస్తువు తప్ప రెండవది లేదు. ఏ విధంగా ఉండాలి అంటే మనల్ని ఒక పులి తరుముకొని వచ్చేటప్పుడు ఏ తీరంగా మన ప్రాణం అనే భయంతో ఏ తీరుగా పరిగెత్తుతామో, ఏ తీరుగా ముళ్ళు గుట్టలో ఏమైనా సరే లెక్క చేయకుండా ఏ విధంగా అయితే మన ప్రాణాన్ని కాపాడుకునేదానికి పరిగెత్తుతామో అటువంటి తపన మనకు కలగాలన్నమాట. అటువంటి తపన ఎవరికైతే కలుగుద్దో అప్పుడే వాస్తవమైన శాశ్వతమైన వస్తువును తెలుసుకునేదానికి లెక్క చేయకుండా ముందుకు సాగటం మనకు తయారవుద్ది. అదేవిధంగా అదే విధ అదేవిధంగా అటువంటి వైరాగ్యం ఎప్పుడైతే మనకు తయారవుద్దో అప్పుడు ఈ శరీరం నిజము అనుకున్న దాని యొక్క భావనకే ఈ శరీరం అబద్ధమని మనకు దృఢపడ్డప్పుడు అప్పుడే వాస్తవమైన నిజమైన తత్వం వైపు మరలితే ఆ పెద్దల ద్వారా ఈ శరీరాన్ని విచారించి ఏ విధంగా దేనితో కూడుకొని ఈ శరీరం ఆధారమై ఉంది, ఈ శరీరం అనేది నిజమని ఎందుకు అనుకుంటూ ఉన్నాము అని నేతి నేతి మహావాక్యాలతోటి మనం ఈ శరీరాన్ని సంపూర్తిగా అబద్ధం చేసుకోవటం అంటే ఎప్పుడైతే జ్ఞానం ఈ శరీరంలో ఉన్న జ్ఞాన స్వరూపం మనం అవుతామో అప్పుడే ఈ శరీరము అబద్ధము అని మనకు తేలిపోతుంది. ఇక ఈ శరీరం అబద్ధమని మనకు తేలిపోయినప్పుడు ఈ మనస్సు కానీ ఈ ఇంద్రియాదులు కానీ ఈ అన్నీ కూడా ఈ జ్ఞానం యొక్క కంట్రోల్లోనే ఉండి నడుస్తూ ఉంటాయి తప్ప వీటికంటూ సొంత ఉనికి కానీ సొంతం యొక్క స్వేచ్ఛ కానీ ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఉండదు. ఎందుకంటే జ్ఞానమే మూలమై ఉంది. రాజే ఇక్కడ ఈ అన్ని దేశానికి మూలమైనట్టు మన ఇంద్రియాదులకి మనస్సుకి అన్నింటికి కూడా మూలమైన వస్తువు జ్ఞాన స్వరూపమే. అప్పుడు జ్ఞాన స్వరూపమే రాజుగా ఇక్కడ మూలమై ఉంటాడనమాట. అప్పుడు ఆ జ్ఞానమే మూలమై ఉన్నప్పుడు అప్పుడు ఇటు ఇంద్రియాదులకు సంబంధించింది మూలమై ఉంటాడు. ఈ కిందకు కానీ వస్తే ఈ దేహం పరిధిలోకి వస్తే ఈ దేహ సంబంధించిన వ్యవహారాన్ని మొత్తానికి కూడా మూలమైన స్వరూపం జ్ఞానమే. అదేవిధంగా వాస్తవమైన పరమాత్మని చేరేదానికి అటు పైకి కానీ పై ఊర్ధ్వానికి కానీ మరలితే పరమాత్మ స్థితిని పొందేదానికి కూడా మూలమైన స్వరూపము ఈ జ్ఞానమేనన్నమాట. ఏ జ్ఞానంలో ఇక్కడ ప్రపంచంలో అనేక రకాల జ్ఞానాలున్నాయి. అవి సంగీత జ్ఞానాలున్నాయి, ఈ దేహానికి సంబంధించి ఇంకా రాజకీయ జ్ఞానాలు ఉన్నాయి, ఇంకా శాస్త్ర జ్ఞానం ఉన్నది, ఇంకా వాచా వేదాంతం ఉన్నది, ఇట్లా అనేక రకాల జ్ఞానాలు ఉన్నాయి. కానీ వాస్తవమైన జ్ఞానం ఏంటిదంటే శరీరం అనేది అబద్ధము. శరీరం అనేది ఏ కోశానా కూడా లేదు. శరీరంలో మిగిలి శరీరంలోనే ఉండి శరీరానికి మిగిలిన యొక్క స్వరూపమే నేను. ఈ నేను నేను అనుకున్న జ్ఞానమే వాస్తవమైన నా స్వరూపము నేను అనుకొని శరీరానికి విలక్షణంగా సాక్షిగా ఉండి చూసే యొక్క జ్ఞానమే వాస్తవమైన జ్ఞానము. ఆ జ్ఞానం యొక్క ఆధారంతో అందువల్ల ఇక్కడ భగవానుడు మనకు తెలియజేసిండండి, అజ్ఞాన దృష్టికి గోచరింపదు జ్ఞాననేత్రము చేతనే. అటువంటి జ్ఞానం ఎవరమైతే మనం సాధించుకోగలుగుతామో వాళ్ళకే పరమాత్మ స్థితి గోచరించటం జరుగుద్ది. ఆ జ్ఞానంతో పరమాత్మని చూడటం అన్నా, దర్శించటం అన్నా, ఆ పరమాత్మలో విలీనమైపోవటం అన్నా వాస్తవమైన అటువంటి జ్ఞానం మనకు తయారవటం ప్రథమ కర్తవ్యం. కాబట్టి ప్రతి ఒక్కరము కూడా ఎవరం కూడా ఇది పదే పదే అనేక సార్లు మనం చెప్పుకున్నప్పటికీ ఒకే విషయాన్ని ఇక్కడ వాస్తవికంగా మనం జ్ఞానస్వరూపం అయ్యామా లేదని ప్రశ్నించుకుంటే మనం కానంతసేపు ఈ విషయాన్ని వందల సార్లు వేల సార్లు విని మళ్ళీ విచారణ చేసి ఆ స్వరూపం అయ్యిందాకా వదలకుండా ఉండేదానికోసమే అనేక మార్లు ఈ విషయాన్ని మనం చర్చించుకోవటం జరుగుతూ ఉంటుందన్నమాట. ఓం తత్సత్.